నమస్తే. ఈరోజు ఒక విచిత్రమైన విషయాన్ని మేము ముందుకు తీసుకురాబోతున్నాను. నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సర్వం త్యజించి నా దగ్గర ఏముంది బూడిద,
నేను కాషాయ వస్త్రాలు వేసుకున్నాను అని చెప్పేవాడు. చాలా పాపులర్ డైలాగ్ అది. నా దగ్గరే ఉంది బూడిద అని. బూడిదంటే విలువ లేనిది అని ఆయన అభిప్రాయం. కానీ వాళ్ళ చిత్రం ఏంటంటే ఆ బూడిద కోసమే ఇద్దరు ప్రముఖులు, కూటమిలోని ప్రముఖులు కొట్లాడుకుంటున్నారు, కుస్తీలు పడుతున్నారు, తన్నుకునే పరిస్థితికి కూడా వస్తున్నారు. ఏమిటి ఆ కథ కమామిష అనేది మీకు ఒకసారి నేను తెలియపరచాలి. రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్ట్, దీనిలో బూడిద వస్తుంది. ఎందుకు బూడిద వస్తుందంటే థర్మల్ ప్రాజెక్టులో మనం విరివిగా బొగ్గును వాడతాం. చాలా పెద్ద మొత్తంలో బొగ్గును వాడినప్పుడు ఆ బొగ్గంతా కాలి తర్వాత దానిలో బూడిద వస్తుంది. దాన్ని ఫ్లై యాష్ అంటారు లేదా పాండ్ యాష్ అంటారు. దీన్ని అనేక పరిశ్రమల్లో వాడతారు. ముఖ్యంగా సిమెంట్ పరిశ్రమల్లో వాడతారు, ఇంకా చిన్న చిన్న పరిశ్రమల్లో కూడా వాడతారు. ఇలా ఉత్పత్తి అయినటువంటి ఈ ఫ్లై యాష్ని ఆ థర్మల్ పవర్ ప్రాజెక్ట్స్ ఎక్కడైనా సరే కొందరు కేటాయిస్తారు. కేటాయించినప్పుడు వాళ్ళు తీసుకువెళ్ళి దాన్ని కొంత ఛార్జ్ వసూలు చేసుకుని వాళ్ళు కేటాయిస్తే అది తీసుకెళ్ళి వాళ్ళు తమ పరిశ్రమల్లో ఉపయోగిస్తారు. ఇక్కడ విషయం ఏంటంటే రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్టులో ఉత్పత్తి అయ్యేటటువంటి ఫ్లై యాష్ సుమారుగా నాలుగు వేల టన్నులు ప్రతిరోజు ఉత్పత్తి అవుతుంది. దీన్ని వివిధ పరిశ్రమలు కేటాయిస్తారు. ఆ కేటాయించిన పరిశ్రమల దగ్గరికి ట్రాన్స్పోర్ట్ తీసుకువెళ్ళాలి. ఆ ట్రాన్స్పోర్ట్ దగ్గర ఇప్పుడు ఇద్దరు ఉద్దండుల మధ్యన తగాదా వచ్చింది. ఆ ఉద్దండులు ఎవరు అంటే కూటమిలోని వారే. ఒకరు బీజేపీ వారు, ఒకరు తెలుగుదేశం వారు. వాళ్ళిద్దరిలో ఒకరు ఆదినారాయణ రెడ్డి గారు, రెండు ఆయన జేసీ ప్రభాకర్ రెడ్డి గారు. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఆయన శాసనసభ్యుడు కాకపోయినా వాళ్ళ అబ్బాయి శాసనసభ్యుడు, తెలుగుదేశంలో చాలా ప్రముఖుడు. అదేవిధంగా ఆదినారాయణ రెడ్డి గారు కూడా ఆయన కాంగ్రెస్ నుంచి, వైసీపీ నుంచి, తర్వాత బీజేపీలోకి, తర్వాత తెలుగుదేశంలోకి వెళ్ళినా ఆయన కూడా చాలా ప్రముఖుడు. వీళ్ళిద్దరి మధ్యన ఈ ట్రాన్స్పోర్ట్ గొడవలు పెద్ద తగాదాగా అయిపోయి రాష్ట్రాన్ని మొత్తాన్ని ఆకర్షించేటటువంటి శాంతి భద్రతల సమస్యగా తయారైంది. దీనిలో నాకు అర్థమవుతుంది ఏంటంటే ఈ ఫ్లై యాష్ సప్లైలో కూడా, ట్రాన్స్పోర్ట్లో కూడా అధిక మొత్తంలో డబ్బు మిగులుతుంది. అధిక మొత్తంలో డబ్బు మిగలకపోతే ఆదినారాయణ రెడ్డి గారు ఎక్కడ వేలు పెట్టరు. మీరు చూశారు కదా మొన్న ఆదానీ కంపెనీకి సంబంధించినటువంటి ఒక పనులను అక్కడ ప్రారంభించేటప్పుడు కప్పం కట్టకపోతే మిమ్మల్ని ఊరుకోమని చెప్పేసి దాని మీద దాడి చేసి ఫిజికల్గా కొన్ని నష్టం కూడా చేశారు. ఆదానీ కాదు, దాన్ని ఇక్కడ సబ్ కాంట్రాక్టర్ సీఎం రమేష్ అయినా కూడా నాకేం లెక్కలేదు, నాకు రావాల్సిన కప్పం నాకు వస్తేనే కుదురుతుంది అని. ఇక్కడ కూడా అంతే, నాకు రావాల్సినటువంటి డబ్బు రాకపోతే రాయలసీమకు సంబంధించి, కడపకు సంబంధించి ఎవరక్కడి నుంచి ఎత్తి ఎత్తుకెళ్ళేది?
ఎవరు జేసీ దివాకర్ రెడ్డి ఎక్కడ అనంతపూర్ కదా, ఆయనకేమి సంబంధం, ఇది నా ప్రాంతంలో ఉండాల్సిందే అని అంటున్నాడు. కానీ జేసీ దివాకర్ రెడ్డి గారు నేను సప్లై చేస్తున్నాను, నా సప్లైని మీరు ఎలా ఆపుతారో చూస్తాను అని ఆయన అంటున్నారు. ఇద్దరి మధ్యన చాలా పెద్ద గొడవలే జరుగుతూ ఉన్నాయి. చివరికి జేసీ దివాకర్ రెడ్డి గారు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్కి ఒక లెటర్ రాశారు, చాలా సుదీర్ఘమైన లెటరు. దానిలో వివరాలని రాస్తూ రాజకీయాలు కూడా దానిలో చొప్పించారు. ఏమన్నారంటే, నేను తెలుగుదేశం పార్టీలో పుట్టిన దగ్గరనే ఉన్నాను, ఆ ఆదినారాయణ రెడ్డి చాలా పార్టీలు మార్చాడు, ఆయనకి మీరు ఎలా సపోర్ట్ చేస్తారు, నాయి నాకు పంపించకపోతే నేనే వచ్చి స్వయంగా తీసుకువెళ్తాను అనేటువంటి పద్ధతికి ఆయన బయలుదేరాడు. బయలుదేరబోతున్నాడు అనేటువంటి సమాచారం కూడా ఇచ్చేటప్పటికి పాపం పోలీసులు ఏం చేస్తారు, అడకత్తెరలో పోక చెక్కలాగా నలిగిపోతున్నారు. ఇక్కడ బందోబస్తు పెట్టారు, అక్కడ బందోబస్తు పెట్టారు. సుమారుగా వందల మంది పోలీసుల్ని, సిఐల్ని, ఎస్ఐల్ని అక్కడ కేటాయించి తాడిపత్రి నుంచి లారీలు లాక్కోకుండా ఉండే విధంగా చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇదంతా చూస్తుంటే చాలా విచిత్రంగా ఉంది కదా. కూటమిలో ఉన్న సభ్యులు డబ్బుల కోసం, ఆదాయం కోసం ఎంతగా తాపత్రయపడుతున్నారో, ఎంతగా కొట్టుకుంటున్నారో ఈ ఒక్క ఉదాహరణ చాలు. కొన్ని బయటికి రావు, ఇంకా నిదానంగా వస్తాయి. కూటమిలోనున్నటువంటి శాసనసభ్యులు ఎంత దోచుకోవాలో, ఎక్కడ దోచుకోవాలో అక్కడ దోచుకునే కార్యక్రమం చేస్తుంటే పాపం చంద్రబాబు నాయుడు గారు తలకాయ పట్టుకుని వీళ్ళని సర్దలేక కింద మీద పడుతున్నాడు. ఇది ఐదు మాసాలు నిండిన తర్వాత మాత్రమే వచ్చినటువంటి వివాదాలు. ఇంకా రెండు మూడు సంవత్సరాలు అయిన తర్వాత కూటమి సభ్యులు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఏ విధంగా కక్కుర్తిపడి కొట్టుకుంటారో రాబోయే కాలంలో మనం చూద్దామని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. సరే, ఏది ఏమైనా ఇవాళ ఆదినారాయణ రెడ్డి గారు, జేసీ దివాకర్ రెడ్డి గారి మధ్యన విపరీతమైనటువంటి పోటీ, తగాదా ఏం జరుగుతుందో చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు పిలిచి సరి చేస్తారా, లేకపోతే లోకేష్ గారు పిలిచి సరి చేస్తారా? ఇవేమీ సరి చేయకోకుండా కొట్టుకు తినమంటారా, లేకపోతే వాళ్ళు కొట్టుకోమంటారా? ఇదంతా కూడా పోలీసులకు తలకాయ నొప్పిగా మారిపోయిందనే విషయాన్ని మనం గమనించాలి. ఏం జరిగిద్దో వేచి చూద్దాం. ఇలాంటి దుర్మార్గాలు చాలా జరుగుతాయి, జరగబోతున్నాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు. ఏమయ్యా అయిపోయిందా?